الحمد لله نحمده ونستعينه ونستغفره ونؤمن به ونتوكل عليه. اللهم صل على محمد كما تحب وترضى. అల్హమ్దులిల్లా. సోదరులారా, సోదరీమణులారా, చాలా పవిత్రమైనటువంటి, గౌరవప్రదమైనటువంటి, చాలా ఘనత కలిగినటువంటి ఒక నెల, ఏ నెల గురించి అయితే ఖురాన్లో చెప్పబడిందో అదే రమదాన్. ఖురానే మజీదులో క్లియర్గా రమదాన్ యొక్క పేరు ప్రస్తావిస్తూ, షహరు రమదాన్ అల్లది ఉన్జిల ఫీహిల్ ఖురాన్, రమదాన్ యొక్క పేరు ప్రస్తావిస్తూ అల్లా ప్రసంగించడం జరిగింది. నిశ్చయముగా రమదాన్లో అల్లా ఖురాన్ను అవతరింపచేయడం జరిగింది అని రమదాన్ పేరు ప్రస్తావిస్తూ. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈ రమదాన్ రాకముందే ఒక నెల ముందు నుంచే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తయారీ చేసేసేవారు. అంటే షాబాన్ నుంచే తయారీ మొదలెట్టేసేవారు, ఒక నెల ముందు నుంచే. సీజన్ వచ్చిన తర్వాత బిజినెస్లో మనం ఎదరికెళ్దాం అని చెప్పి సీజన్ వచ్చేసేంత వరకు కూడా చేతులు కట్టుకొని ఉండి, ఏ బాధ్యత లేకుండా ఉండి, ఆ టైంకి సీజన్ వచ్చేసింది, తయారు చేయండి, తయారు చేయండి, తయారు చేయండి అంటే దాన్ని అమాయకత్వం అంటారు. ఏంట్రా నువ్వు అమాయకుడిలాగా, తింగరోళ్ళలాగా, సీజన్ రాకముందే ఒక నెల ముందు తయారు చేసుకోవాలి కదా, ఇవన్నీ పెట్టుకోవాలి కదా నువ్వు అంటారు పెద్దోళ్ళు. ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ప్రజలారా, రమదాన్ రాకముందే రమజాన్ తయారీ మొదలెట్టేశారు మీ ప్రవక్త వారు. అందుకే అల్లాకే నబీ అనేవారు, ఓ అల్లా, షాబాన్ యొక్క బరకతులు, శుభాలను ప్రసాదించు మరియు మమ్ములను రమజాన్ వరకు చేరే మార్గాన్ని ప్రసాదించు. షాబాన్ శుభాలు కూడా కావాలి, రమజాన్కి దగ్గర కూడా కావాలి, రెండూ కావాలి మాకు. సోదరులారా, సోదరీమణులారా, అలాంటి రమజాన్ నెల రాకముందే దైవ ప్రవక్త వారు తయారీ మొదలెట్టేవారు. ఎలాగా? ఉమ్ముల్ మోమినీన్ హజరత్ అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా చెప్తున్నారు, ప్రవక్త వారు రమదాన్ తరువాత అత్యధికంగా ఏదైనా ఒక నెలలో ఉపవాసాలు ఉన్నారంటే అది షాబాన్. చాలా అత్యధికంగా. ఏదో షాబాన్ నెల 15వ రోజు జాగారం చేసి 16వ రోజు ఉపవాసం ఉండటానికి ఒక రోజు ఉండాలా, 2 రోజులు ఉండాలా, మసాయిలు అడుగుతారు మనోళ్ళు. ఒక్కరోజు 2 రోజులు కాదు నాయన, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం షాబాన్ నెలలో అత్యధికంగా ఉపవాసాలు పెట్టేశారు, చాలా ఎక్కువగా. ఎందుకంటే రమజాన్ రాకముందే రమజాన్ యొక్క ట్రైనింగ్, రమజాన్ రాకముందే రమజాన్ యొక్క తయారీ.
సోదరులారా, సోదరీమణులారా, అయితే అలాంటి రమజాన్ నెల ప్రారంభం కాబోతుంది. దాని తయారీ మీరు నేను మనందరం కూడా ముందు నుంచే ప్రారంభించాలి, ముందు నుంచే. అందులో మొట్టమొదటి తయారీ మనందరం చేసుకోవాల్సింది ఏంటంటే మంచి సంకల్పం, మంచి నియత్ చేయాలి. నమాజులో నియత్ ఫరజా సున్నత అండి? ముఫ్తీ సాబ్ని అడగను. నమాజులో నియత్ ఫరజు, సున్నత్ కాదు. నమాజులో నియత్ సున్నత్ కాదు, నమాజులో నియత్ ఫరజు. నియత్ ఒకవేళ ఫజర్ నమాజ్ చదువుతూ జొహర్ నియత్ చేస్తే నమాజ్ నెరవేరదు. జొహర్ చదువుతూ అసర్ నియత్ చేసాం, నమాజ్ నెరవేరదు. ముందు నియత్ అనేది ఫరజు నమాజ్కి. అలాగే జకాత్ ఇచ్చేటప్పుడు నియత్ సున్నతా ఫరజా అంటే ఇక్కడ కూడా జకాత్ ఇచ్చేటప్పుడు నియత్ ఫరజు. అది జకాత్కి జకాత్ నియతే చేయాలా, లేకపోతే నఫిల్ సదకా అయిపోద్ది. జకాత్ ఇచ్చేటప్పుడు నేను ఈ జకాత్ డబ్బులు ఇస్తున్నాను, నియత్ ఫరజు. అలాగే రోజా అంటే ఉపవాసం ఉండేటప్పుడు ఉపవాసం యొక్క నియత్ ఫరజు. ఎలాగైతే ఉపవాసం మన మీద ఫరజో అలాగే నియత్ కూడా ఫరజు. అందుకే ప్రవక్త గారు హదీసులు ఏం చెప్తారు? బుఖారీ ముస్లిం హదీస్ ఇది. ప్రతి ఆచరణ యొక్క ప్రతిఫలం సంకల్పంపై ఆధారపడి ఉంది. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ముఖ్యంగా రమజాన్ రాకముందే మీరు నేను మనందరం మంచి నియత్ చేయాలి. మంచి నియత్. ఆ నియత్ ఏంటంటే, రంజాన్ వస్తుంది, ఈ సంవత్సరం అంతా పాపాలు చేసేసాం మనం, ఈ దెబ్బకు మొత్తం అన్నీ కూడా ఇంకా మంచి ఫ్రెష్ వాటర్ వేసి కడిగేసినట్టుగా ఇంకా మొత్తం కడిగేద్దాం అనే నియత్ కంటే ముందు, నిరుడు సంవత్సరం నాకు కొంచెం సినిమాలు చూసే అలవాటు ఉందండి మొబైల్లో. ఎవరికీ తెలీదు, నాకే తెలుసు, నేను కాదండి, అస్తగ్ఫిరుల్లా, మిసాలు చెప్తున్నా, ఉదాహరణ చెప్తున్నా, అల్లా క్షమించుగాక. ఒక అలవాటు ఉందండి, సీక్రెట్గా ఇది చూస్తూ ఉంటాను. ఈ సంవత్సరం రంజాన్ ఇన్షాల్లా విడిచిపెట్టేయాలనుకుంటున్నాం. భయ్ 2 గంటలు 2 గంటల టైం వేస్ట్ చేసే అలవాటు భయ్. అరబ్బీలో ఖురాన్ నేర్చుకోవడానికి అరగంట తీయడానికి సమయం తల ప్రాణం తోకొచ్చేస్తుంది మనకి. అల్లా యొక్క లాంగ్వేజ్ అది అరబ్బీ, దైవదూత లాంగ్వేజ్, దైవ ప్రవక్త వారి లాంగ్వేజ్, ఖురాన్ యొక్క లాంగ్వేజ్. ఆ లాంగ్వేజ్ నేర్చుకొని అరబ్బీలో ఖురాన్ చదువుదామంటే అరగంట టైం అంటే కొంచెం కష్టమండి అరబ్బీలో ఖురాన్ నేర్చుకోవడం అంటే. ఇంగ్లీష్ నేర్చుకుంటారా? బాగా నేర్చుకుంటారా, ఎందుకని జాబులు వస్తాయి కదా.
జాబ్ వస్తుంది కదా ఇంగ్లీష్ నేర్చుకుంటే, అరబీ నేర్చుకుంటే ఏమొస్తుంది అని ఒక లోకు కొద్ది మంది. నేను ఇమామ్గా మాట్లాడట్లేదండి. 20 సంవత్సరాల వయసు దాకా అరబ్బీ నాకు జిలేబీలా కనబడేది, జిలేబీలు. ఏంట్రా ఈ గీతలు అని అడిగా నేను పాలకొల్లు మా సొంత మసీదులో. ఎప్పుడైతే ఆ క్రిస్టియనిటీ వదిలి ఇస్లాంలోకి వచ్చామో అల్లాదా వల్ల, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూల్ ఏదైతే కలిమా ఫోటో ఉందో మసీదులో చూసి ఆ గీతలు ఏంటి మౌలానా అని అడిగా. గీతలు కాదురా నాయన, ఆ గీతలో పిచ్చి గీతలు కాదయ్యి, అది అరబిక్ లాంగ్వేజ్, అది కలిమా, మీరు చదివితేనే అది ముస్లిం అవుతారు ఎవరన్నా, అది కలిమా అని చెప్పేసి అన్నారు మా మౌలానా. ఏంటి అల్లా లాంగ్వేజ్ ఇలా ఉంటుందా, నాకు ఈ లాంగ్వేజ్ అంటే ఏంటో తెలియదా? తపన ఉంటే అల్లా అన్నీ నేర్పుతాడండి. తపన ఇంపార్టెంట్, తపన లేకపోతే నేను అరబీలో ఖురాన్ చదవడం ఏంటి, అల్లా దానిలో 18 ఏళ్ళు ఇమామత్ చేయడం ఏంటి, ఎంతోమంది పిల్లలకి అరబీ చదివించడం ఏంటి? తపన, తపన చూస్తాడు అల్లా. నియత్ ఎలా ఉంది ఇతడిది, నియత్ మంచిగా ఉందా లేదా? సోదరులారా సోదరీమల్లారా, అందుకోసమే మొట్టమొదటిగా మనమందరం చేయాల్సినటువంటి ఒక సంకల్పం ఏంటంటే, నాకు నిరుడు సంవత్సరం రంజాన్ నుంచి ఈ సంవత్సరం రంజాన్ వరకు మొబైల్లో టైం ఎక్కువ వేస్ట్ చేయడం అలవాటు అయిపోయింది. అది సినిమాలైనా సిరీస్లైనా వగైరా వగైరా. ఆ టైం వేస్ట్ పనులు ఇన్షాల్లా ఈ సంవత్సరం రంజాన్లో మానేస్తాం. పాపాల్లో టైం గడపడం, పుణ్యాలైతే రావండి ఫిక్స్. మీరు కావాలంటే ఎక్కడికైనా ఫత్వా అడగండి, 2 గంటలన్నర సినిమా చూస్తున్నా లేకపోతే సిరీస్ చూస్తున్నా ఎన్ని పుణ్యాలు వస్తాయని అడగండి ఎవరినైనా. పుణ్యాలు అయితే రావు. మన టైం వేస్ట్ అయ్యేటువంటి పని నేను ఎందుకు చేయాలా? సురై లుక్మాన్లో, సురై లుక్మాన్ ప్రారంభంలోనే దీని తర్జుమా ఉంటుంది. దాని సారాంశం ఏమిటి అంటే, కొందరు ఇలా ఉన్నారు, వారు ప్రజలను అల్లా యొక్క ధ్యానం నుంచి మరలించడము కోసం వారు ప్రాపంచిక విషయాలను చర్చిస్తారు. ఇది ఏంటి, దీని వివరణ ఏంటి అంటే, ప్రవక్త వారి కాలంలో ప్రవక్త వారు ఇస్లాం గురించి ప్రచారం చేస్తూ ఉంటే అబూ జహల్, అబూ లహబ్ వీళ్ళంతా ఏం చేసేవారంటే, ఇతర దేశాల్లో జరిగేటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ ప్రజలందరినీ సమావేశపరిచి వాళ్ళకి గొప్పగా చెప్తూ ఉండి వీళ్ళ టైం వేస్ట్ చేసేవారు అన్నమాట. వీళ్ళ ప్రస్తావన అల్లా ఖురాన్లో చేశాడు. ఏమని? వాళ్ళు అల్లా యొక్క ధ్యానం నుంచి, అల్లా యొక్క ధ్యాస నుంచి ప్రజల యొక్క మైండ్ డైవర్ట్ చేయడం కోసం వాళ్ళు కొన్నిటిని తయారు చేశారన్నాడు అల్లా. ఇక్కడ ధార్మిక పండితులు ఏం చెప్తున్నారంటే, ఈ సినిమాలు సిరీస్ అన్ని ఇందులోనే వస్తాయి, ఇవన్నీ ఇందులోనే వస్తాయి. నాకు అలవాటు ఉంది, ఆడవాళ్ళైతే నాకు సీరియల్ చూసే అలవాటు ఉంది, ఆ సీరియల్ కోసం గంటలు గంటలు టైం వేస్ట్ చేస్తున్నా నేను. ఒక అరగంట ఖురాన్ తీసి నేను చదవడానికి నాకు టైం లేదు, చాలా బిజీ షెడ్యూల్ నాది. అలాంటిది ఆ సీరియల్ కోసం ఎలాగైనా నా టైంని వెనక ముందు చేసుకుని అడ్జస్ట్ చేసుకుని ఆ సీరియల్ చూస్తున్నా. లేదు, ఈ అలవాటు అల్లాకి ఇష్టమైంది కాదు, ఇది నన్ను అల్లాకి దూరం చేసేది, నేను తగ్గించుకోవాలి, నేను మానుకోవాలి ఈ నెలలో ఇన్షా అల్లా. ఇది వరకు ఇంతకు ముందు రంజాన్ వస్తే పెద్దోళ్ళు సిటీ కేబుల్ యొక్క ఇది తీయించేసేవారండి కలెక్షన్ ఒక నెల, ఒక 10 ఏళ్ల క్రితం. ఎందుకు అంటే లేదండి మాకు రంజాన్ వచ్చింది, నమాజులు కట్టామంటే ఇప్పుడు టీవీలు గట్టా చూడకూడదు అని చెప్పి. ఇప్పుడైతే శైతాన్ ఏం చేశాడంటే, అహో మీరు తీసేస్తారా, సరే మీకు ఎలా చేయాలో మాకు తెలుసు అని చెప్పేసి అందులో భయాలు వచ్చేలాగా, ధార్మిక ప్రసంగాలు వచ్చేలాగా ఆ వంక పెట్టేసి దాన్ని చూసేది తక్కువ, ఈ చూసేది ఎక్కువ. రోజుకి అరగంట ఎవరి ప్రసంగం కూడా వినేంత టైం ఉండదు మనకి. ఈ సీరియల్ కోసం పరిగెట్టుకుని టైం తెస్తారు కొద్దిమంది ఆడవాళ్ళు. సోదరులారా, సోదరీమల్లారా, అందుకోసమే రంజాన్ రాకముందే నా జీవితంలో ఒక మార్పు అనేది రావాలి. ఇది సంకల్పం చేయాలి. మార్పు కోసం సంకల్పం లేకుండా నిరుడు సంవత్సరం కూడా రంజాన్ వచ్చింది, ఉపవాసాలు ఉన్నాం, తరావీ చదివాం, ఈ సంవత్సరం కూడా రంజాన్ వస్తుంది, ఉపవాసాలు ఉంటాం, తరావీలు చదువుతాం, దువాలు చేస్తాం, సలాం అలైకుం వాలేకుం సలాం అల్విదా, అయ్యో రంజాన్ వెళ్ళిపోతుందని ఏడుస్తాం కాదు, ఏడుస్తాం కాదు, మార్పు అవసరం. అందుకే ఖురానే మజీదులో క్లియర్గా అల్లా చెప్తాడు, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుము సియాము కమా కుతిబ అలల్లదీన మిన్ కబ్లికుం లఅల్లకుం తత్తఖూన్. దాని మఫూమ్ ఏంటి? విశ్వాసులారా, మీ మీద ఉపవాసాలు విధి చేయబడ్డాయి. ఎందుకు అంటే లఅల్లకుం తత్తఖూన్, మీలో అల్లా యొక్క భయభీతులు పుట్టాలి. మనలో అల్లా యొక్క భయభీతులు జనించకపోతే ఇంకా రంజాన్ వచ్చే ఉపకారం, లైలతుల్ ఖదర్లో జాగారాలు చేసే ఉపకారం, తరావీలు చదివే ఉపకారం, మార్పు రాకపోతే నీకు అర్థం కావట్లా, కొద్దిమందికి అర్థం కావట్లా. ఒక నెల ట్రైనింగ్ ఇచ్చారండి నాకు ఒక మనిషి, అత్తర్లు అమ్మడానికి ట్రైనింగ్ ఇచ్చాడు. నా బిజినెస్ చెప్తున్నా నేను. ట్రైనింగ్ ఇచ్చాడు, ముంబై తీసుకెళ్ళి నన్ను. అఫ్రోజ్ భాయ్, శాండిల్లో రోజ్ కలపాలి, శాండిల్ రోజ్ చాలా బాగుంటుంది. ఓపియంలో మ్యాగ్నెట్ కలపాలి, ఓపియం మ్యాగ్నెట్ చాలా బాగుంటుంది. ఫిర్దోస్లో ఫిదాక్ కలపాలి, ఫిదాక్ ఫిర్దోస్ చాలా బాగుంటుంది అని ఒక నెల ట్రైనింగ్ ఇచ్చాడు నాకు. ట్రైనింగ్ అక్కడ ఎరగదీసేసాను నేను. అక్కడ ఇంటికి వచ్చి లావు దుప్పటి తీసుకుని పడుకున్నా మిగతా 11 నెలలు. ఏమంటారు నన్ను, ట్రైనింగ్ కోసం ఎందుకురా మరి నెల వెళ్ళటం అక్కడికా, ఎందుకు వెళ్ళటం నెల, టైం వేస్ట్ చేసుకోవడం అని చెప్పి అందరూ నాకు పెద్దోళ్ళు గడ్డి పెడతారు. ఇక్కడ ఖురాన్ అదే చెప్తుంది, లఅల్లకుం తత్తఖూన్, మీలో భయభీతులు పుట్టాలి కదా ఈ నెలలో. ఈ నెల మిగతా 11 నెలలకి ట్రైనింగ్ ఇది.
ఈ నెల కూడా కొద్దిమంది ఉంటారండి, అల్లా క్షమించుగాక. రమజాన్లో ఇప్పుడు హదీస్ ఏం చెప్పారు, అల్లాకే నబీ ఏం చెప్పారు? ఎప్పుడైతే రమజాన్ వస్తుందో శైతాన్ని బంధించడం జరుగుతుంది, చెడు జిన్నాతుల్ని బంధించడం జరుగుతుంది. ఎందుకు ఈ శైతాన్ని బంధించడం ఎందుకు? మనుషులు అల్లా యొక్క దాసులు అల్లాకి బాగా దగ్గర అవ్వడం సులభం అవ్వాలని చెప్పి బంధించడం, వేరే ఉద్దేశం లేదు. ఈ శైతాన్ వెళ్ళిపోయినా కొద్దిమంది శైతాన్ పనులు మానరు. మీరు చూసారా లేదో? అబ్బే రంజాన్ వచ్చేసినా మసీదులో కనపడ్డు, గురువు గారు ఇంకా బిజీయే, తరావీ జరిగిపోతున్నా బయట కబుర్లు రోడ్డు మీద. ఏంటి మరి ఈ ప్రవర్తన ఏంటి, ఇంకా మారపోవడం ఏంటి అంటే 11 నెలలు మీకు నాకు శైతాన్ ట్రైనింగ్ ఇచ్చాడు, కానీ మనకంటే డబల్గా అడిగి ఇచ్చాడు. ఆడు బాగా అట్రాక్ట్ అయిపోయాడు అడిగి. మీకు ఉదాహరణ చెప్పాలంటే ఒక ఇనుము ఉంటుంది కదండి, ఇనుము, దాన్ని బాగా కాల్చేశారు ఒక గంట, దాన్ని అలా తీసి పక్కన వెంటనే చల్లారదు, అది చాలా టైం పడుతుంది. అది చల్లారాలంటే చాలా టైం పడుతుంది. నీటిలో ముంచితే అది వేరే విషయం, మామూలుగా పక్కన పెడితే అంత త్వరగా చల్లారదు. అలాగే సైతాన్ వెళ్ళిపోతాడు, ఈడు పనులు మాత్రం ఈ నెలంతా అలా కొద్ది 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 కొద్దిగా చెడు పనులు మాండి ఇంకా అలా చేస్తాం, మళ్ళీ ఆడు వచ్చేస్తాడు, అన్న గురువు వచ్చావనా మళ్ళీ మొదలెట్టేద్దాం మనం అన్నాడు. ఏంటిది సోదరులారా సోదరీమల్లారా, ఇది ఎందుకు జరుగుతుందంటే మనలో మారాలి అనే నియత లేదండి. ముందు పెట్టి సిగరెట్ కాల్చేవాడిని నిరుడు సంవత్సరం రంజాన్లో నేను అనుకున్నాను గురువు గారు తగ్గించాలని, అల్హమ్దుల్లా చాలా తగ్గించేసాను అన్నాడు ఒక ఆయన. చాలా సంతోషం కలిగింది. నాకు బాగా మందు అలవాటు ఉండేది గురువు గారు, ఈ రంజాన్లో తగ్గించేద్దాం మానేద్దాం అనుకున్నానండి, అల్హమ్దుల్లా మొదలెట్టాను, అల్లాదాలు మానేశాను గురువు గారు, మానేశాను గురువు గారు. రంజాన్ ఒక్క నెల నా జీవితంలో మర్చిపోకుండా చేసింది గురువు గారు, మందు మానేశాను అన్నాడు ఒక ఆయన. సంతోషం. మార్పు రాకపోతే ఎందుకు అంటున్నాను నేను, మార్పు రాకపోతే ఎందుకు? అదే పాటలు వినటం, అదే సినిమాలు చూడటం, అదే అబద్ధాలు ఆడటం, అదే మోసం చేయడం, అదే చాడీలు చెప్పడం, అదే ఎదుటి వాళ్ళకి లోకుగా మాట్లాడటం, చులకనగా డైలాగులు వేయటం, రంజాన్లో కూడా అలాగే ఉండిపోతే ఇంకేంటి ఉపకారం? అందుకోసమే సోదరులారా సోదరీమల్లారా, మొట్టమొదటిగా మనం నియత్ చేయాలి, ఎలా ఈ సంవత్సరం రంజాన్లో నా జీవితాన్ని మార్చు, ఎలా మారితే నువ్వు నాతో రాజీ అవుతావు అలా మార్చు. మార్పు ఎలా ఉండాలండి మళ్ళీ? అల్లాహుమ్మ వఫిక్ని లిమా తుహిబ్బు వతర్దా, వల్లా నా జీవితాన్ని అలా మార్చు, ఎలా మారితే నువ్వు నాతో సంతోషపడతావు, నువ్వు నాతో రాజీ అవుతావు, అలా మార్చు నా జీవితాన్ని, ఎలా పడతా అలా వద్దు నాకు.
మొట్టమొదట నియత్ ఇది సరిగ్గా ఉండాలి. ఈ నియత్ సరిగ్గా ఉందా, మిగతా మన ప్రతి అడుగు, మన ప్రతి స్టెప్ కూడా సరిగ్గా ఉంటుంది ఇన్షాల్లా. ఎందుకని మారాలని ముందే నియత్ చేస్తాం కదా మనం, రంజాన్ రాకముందే నియత్ చేస్తాం కదా మనం, అల్లా దారులు కూడా అలాగే తెరుస్తాడు, దారులు కూడా అలాగే తెరుస్తాడు. అందుకోసం మొట్టమొదటిగా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒకటి నియత్ సరిగ్గా చేయాలి. అల్లా నేను ఈ రమజాన్లో ఈ చెడు పనులు వదిలేద్దాం అనుకుంటున్నాను. కొద్దిమంది యువకులు ఉంటారు కదా, అశ్లీలమైన వీడియోలు చూసే అలవాటు ఉంటుంది కొద్దిమందికి. మీరు అనుకుంటారేమో అది ఎలా ఉంటుంది గురువు గారు, తక్కువ ఇప్పుడు మన ఒళ్ళులో అనుకుంటారేమో. కాదండి, అబ్బే అత్యధిక యువతకి విడాకులు అయిపోతున్నాయి కదా. కొన్ని ఆడోళ్ళు ఉండటం వల్ల పబ్లిక్గా మాట్లాడలేకపోతున్నాను. అత్యధిక భార్యాభర్తలకి విడాకులు అయిపోవడానికి గల మూల కారణం ఈ అశ్లీలమైన వీడియోలు మగోళ్ళు చూడటం వల్ల భార్యాభర్తల యొక్క కమ్యూనికేషన్ బాగుంటలేదని చెప్పి సర్వేలు చెప్తున్నాయి. యువకుల యొక్క స్టామినా లేదు, బలం లేదు. అది హరాం ఇస్లాం ప్రకారంగా. పరాయి ఆడవాళ్ళని చెడుగా చూడటమే ఇస్లాంలో హరాం. ఇంకా అలాంటి వీడియోలు చూడటం అంటే చాలా చండాలమైన పని, అది చాలా చండాలమైన పని. నియత్ చేయాలి, ఎలా నాకేదో చెడు అలవాటు ఉంది, అది ఎవరికీ తెలియదు, నీకు నాకే తెలుసు. ఈ చెడు పని ఈ నెలలో మానేద్దాం అనుకుంటున్నాను, ఈ నెల నుంచి నా జీవితానికి మొత్తం విముక్తి ప్రసాదించు. గుర్తుపెట్టుకోండి, మనిషి పాపాలు విడిచిపెట్టలేడు. ఒకవేళ మనకు అల్లాతో దృఢ సంబంధం ఏర్పడిపోయి, ఓ అల్లా నేను ఈ పాపాన్ని విడిచిపెట్టాలనుకున్నాను, విడిచిపెట్టు అని చెప్ప, విడిచిపెట్టేలా చెయ్యి అని చెప్పి అడగండి. అల్లా విడిచిపెట్టకపోతే అడగండి, మానిపిస్తాడు. మనం ఊహించలేము. అబ్బే ఆ మార్గాలన్నీ అల్లా ఎలా తెరుస్తాడంటే మనం ఊహించలేం, మనకు అర్థం కాదు, మనకు అందదు ఆ విషయం. అందుకోసమే సోదరులారా సోదరీమల్లారా, రమజాన్ రాకముందే మొట్టమొదటిగా మనం పాపాలను అల్లాతో కడిగేసుకుందాం, అడిగేద్దాం, ఏడ్చేద్దాం, వేడుకుందాం, ఇవన్నీ నెక్స్ట్ మానేద్దాం. ముందు ఇది చెయ్యాలి, పాపాలు మానేద్దాం, నేను మానాలనుకుంటున్నా. ఎందుకని ఒక పుణ్యం అల్లా దగ్గర తీసుకెళ్తే 10 పుణ్యాలు. హదీస్ ఇదే, ఖురాన్ ఆయత్ ఇదే కదా, మంజా బిల్ హసనతి ఫలహు అష్రు అంసాలిహా. మీరు ఒక పుణ్యం అల్లాకి తీసుకెళ్తే 10 పుణ్యాలు ఇస్తాడు. ఆ పుణ్యాలు అక్కడికి వెళ్ళాలంటే మిగలాలి కదా. ఇక్కడ మొత్తం ఖతం అయిపోతున్నాయి, ఖతమైపోతున్నాయి. అందుకోసం మొట్టమొదటిగా నియత్ వల్ల పాపాలు మానాలనుకుంటున్నా, నాకు పాపాల నుంచి రక్షించు, ఇది. రెండవది, నా ఆరోగ్యాన్ని నేను కాపాడుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి.
ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించండి అయ్యా ఉపవాసాల్లో అంటే కాదు కాదు, 11 నెలల్లో ఎంతైతే తినమో అంతా కలిపి ఒక నెలలో వేసేద్దాం అన్నట్టు తింటారు కొద్దిమంది. ఇదేంటి అర్థం కాదు. ఫ్రిడ్జ్లు నిండిపోతాయి అంటే రంజాన్లో ఫ్రిడ్జ్లు నిండిపోతాయి. అరటి పళ్ళు, ద్రాక్ష పళ్ళు, పుచ్చకాయలు, యాపిల్ కాయలు, ఆ కాయలు, ఈ కాయలు మొత్తం అన్ని పెట్టి దాన్ని పడేయమని వేసేస్తారంతే. ఎందుకంటే పొద్దునకి సహరీకి చికెను, మటను, ఫిష్, అది ఇది మొత్తం కలిపి పెట్టేస్తారు లోపల. అదంతా దీంట్లో వేసేసి రంజాన్కి ముందేమో ఇంత పొట్టే ఉండేది, రంజాన్ తర్వాత ఇంత పొట్ట వచ్చేస్తుంది కొద్దిమందికి. ఇదేంటి అర్థం కాదు. రంజాన్లో వెయిట్ తగ్గాలి కదా, తగ్గట్లా. ఎందుకని మొత్తం కలిపి కొట్టేస్తారు, ఎక్కడ గ్యాప్ ఇవ్వట్లా అసలు. ఇఫ్తార్ ప్రవక్త గారు ఖర్జూరంతో చేశారన్న పేరుకి ఏదో ఖర్జూరం జస్ట్ నాలుక మీద అలా పెట్టుకోవడం తప్ప ఆ పకోడీ, ఆ బజ్జీలు, ఏమంటారు ఆ గారెలు అవన్నీ మొత్తం కలిపి ఆయిల్ ఫుడ్ అంతా కొట్టేసి మొత్తం ఇలా తయారైపోయి రంజాన్లో ఉపవాసాలు ఉన్నాను భాయ్. ఉపవాసాల వల్ల ఏమైంది భయ్? ఆరోగ్యం ఇంకా పాడైంది భయ్, ఆరోగ్యం పాడైంది. అరే 70-80 సంవత్సరాల వాళ్ళు గారే హేరా ఎక్కేస్తున్నారు. మేము మొన్న ఉమ్రాకి వెళ్ళినప్పుడు మనోళ్ళు 40-45కే మోకాళ్ళు అట్టుకుని ఇలా పైకి లెగుతున్నారు అల్లా అని. 70-80 సంవత్సరాల వాళ్ళు అరబ్బోళ్ళు, 70-80 ఆ అరబ్బోళ్ళు హేరా ఎక్కేస్తున్నారు, గారే హేరా పైకి దబ్బ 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 ఎక్కేస్తున్నారు. మా వాడు పక్కన చూసి ఆశ్చర్యపోతున్నాడు, ఏంటరా ఇలా ఇలా ఎక్కేస్తున్నారు పైగా, మామూలుగా నడిచేస్తున్నట్టుందేమో ఇలాగే అంటున్నాడు. ఆరోగ్యం అల్లా యొక్క వరం బై. హుమ్మలతుస్ అలున్న యౌమ ఇది అనిన్ నయీం. అల్లా ప్రతి వరం గురించి కయామత్ రోజున అడుగుతాడు, అలాగే ఆరోగ్యం కోసం అడుగుతాడు. నీకు ఇచ్చిన ఆరోగ్యం కాపాడుకున్నావా లేదా? మన వాళ్ళు ఆరోగ్యం కాపాడుకుంటాం అంటే ఏంటనుకుంటున్నారో తెలుసండి కొద్దిమంది తెలియక 3 సార్లు కూడా ఇంతెంత తింటే ఆరోగ్యం కాపాడబడిపోద్ది అనుకుంటారు. కాదండి, తక్కువ తింటే ఎక్కువ కష్టపడితే ఆరోగ్యం సేవ్ అయిపోద్ది. ఎక్కువ కష్టం అనేది లేదు కదా. ఇంత తినేస్తే ఎక్కడ తగ్గుద్దు, ఎక్కడ ఆరోగ్యం బాగుపడుద్ది? హదీస్ ఏంటి? అలాగే నబీ ఏం చెప్పారు? నా ఆఖరి మాటలు. అలాగే నబీ ఏం చెప్పారు? విశ్వాసి ఒక పేగు నింపుతాడు, అవిశ్వాసి 7 పేగులు నింపుతాడు అన్నారు. హదీస్ ఇది. ప్రవక్త వారి సాంప్రదాయం ఏంటి? ఆకలి అయినంత వరకు తినేవారు కాదు. దీని హదీస్ ఉంటుంది. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఒక సహాబీ అడుగుతారు, అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ అనుకున్నాను, అబ్దుల్లా ఇబ్న్ ఉమర్ రదియల్లాహు అన్హు, ఓ దైవ ప్రవక్త ఖర్జూరం తింటారా అంటారు. ప్రవక్త అంటారు, నాకు ఆకలి లేదయా అంటారు. నాకు ఆకలి లేదయా అన్నారు. మనోళ్ళు అప్పుడే బిర్యానీ కొడతారు, మళ్ళీ ఆ పక్కన ఎవడో కొద్దిగా అదేమంటారు హలీం, హలీం మీద తీసుకొస్తే ఏ జర టేస్ట్ కరింగ లావరే అంటాడు. ఏంట్రా నాయన, ఫుల్ కొట్టాం కదా అప్పటికే బిర్యానీ లోపలికి వెళ్ళిపోయింది. అది తరావీలో మనం డిస్టర్బ్ అవ్వకూడదు, నమాజ్ పాడవకూడదు, వజూ ఎక్కువ సార్లు పోకూడదు, పర్ఫెక్ట్ గా మన నమాజ్ జరగాలంటే ఇది కొంచెం ఖాళీ పెట్టాలా. అబ్బే హలీం మీద ఆదాలి జర టేస్ట్ కరింగే కప్పే అంట.
సోదరులారా, సోదరీమణులారా, ఆరోగ్యాలు పాడవ్వకూడదు అంటే ప్రవక్త వారు ఎలాగైతే ఉపవాసాలు ఉన్నారో, ప్రవక్త వారు ఏ రకంగా అయితే అవలంబించారో ఆ రకంగా మనం ఉపవాసాలు ఉంటే అప్పుడు మన జీవితాలు బాగుంటాయి. ఏది ఏమైనా సోదరులారా, సోదరీమణులారా, రంజాన్ రాకముందే మంచి నియత్ చేద్దాం మనందరం కూడా. వల్ల మాకున్నటువంటి కొన్ని పాపాలు ఉన్నాయి, అవి నీకు మాకే తెలుసు. ఆ పాపాలు మేము విడిచిపెట్టాలనుకుంటున్నాం, మమ్మల్ని ఆ పాపాల నుంచి రక్షించు. మొదటి నియత్, మొదటి నియత్ ఇదే. పాపాలు క్షమాపణ అడిగడం కాదు, మానేయాలనుకోవాలా, నేను మారాలి అనుకోవాలా. రెండోది ఏంటంటే సోదరులారా, సోదరీమణులారా, ఆరోగ్యం కోసం నియత్ చేయండి. అల్లా నా యొక్క వయసు అల్హమ్దులిల్లా, నా వయసులో కొద్ది మంది నిలబడి, మా ఊర్లో ఒక ఆయన ఉండేవాడండి, ఆయన పేరు నాకు తెలియదు, చిచ్చా. నాకు వరసలు పెట్టి పిలుస్తుంది తప్ప ఎవరిని పేర్లు పెట్టి పిలుస్తుంది నాకు తెలియదు పెద్దగా. చిచ్చా అని పిలిచేవాడిని. నా వెనకాతల 13 సంవత్సరాలు నమాజ్ చదివారు ఆయన, నేను ఇమామత్ చేస్తున్నప్పుడు అత్తిల్లో. బాగా ముసలాయన, ఇంచుమించు నాకు తెలిసి 84 ఇయర్స్ ఉంటాయి చనిపోయేటప్పటికి. 80 ఇయర్స్ దాకా, 80 సంవత్సరాల వయసు దాకా నిలబడి నమాజులు చదివేవాడు అండి. నిలబడి నమాజులు చదివేవాడు ఆయన అల్లాదే వల్ల. తరావీలో మాత్రమే రుకు సద్దాలో వెళ్ళేటప్పుడు కూర్చునేవారు, నిలబడేవారు ముందు ఇమాం వెనకాతల. రుకులో వెళ్ళేటప్పుడు సద్దాలు వెళ్ళేటప్పుడు కూర్చునేవాడు ఆ పెద్ద ఆయన, 84 సంవత్సరాల వయసు ఇంచుమించు. సోదరులారా, సోదరీమణులారా, ఇక్కడ మనసులో శైతాన్ ఏమేస్తాడో తెలుసా? ఆ రోజుల్లో ఫుడ్ లేండి గురువు గారు, ఫుడ్ ఆ రోజుల్లో కాదు, తక్కువ తిన్నారు, బాగా బతికారు. ఈ రోజుల్లో మనం బాగా ఎక్కువ తినేస్తున్నాం, తేడాలు వచ్చేస్తున్నాయి ఆరోగ్యం. మందు తినలే నేను కాదంట్లా, కానీ శైతాన్ ఎలా కూడా వదలడు. అదే ఆ రోజుల్లో తిరిగి తినేసి అలా బయలు తీసారు అంటుంటాడు, లోపల వదలడు. నేను పైనుంచి భయం చేస్తానా, ఆ లోపల నుంచి భయం చేస్తుంటాడు. ఆయన ఇలాగ అన్నాడా దీనికి ఇది జవాబు, ఆయన ఇలాగ అన్నాడా దీనికి ఇది జవాబు. దానికోసమే సోదరులారా, పెద్దలారా, ఒకటి పాపాలు మానుకోవాలని నియత్ చేయాలి. రెండోది మా ఆరోగ్యాన్ని మేము సెట్ చేసుకోవాలి. బాగా ఎక్కువ తిని కాదు, ప్రవక్త వారు తిన్నట్టుగా తిని మేము మా యొక్క ఆరోగ్యాన్ని సెట్ చేసుకోవాలని చెప్పేసి నియత్ చేయాలి. అప్పుడు అల్లా ఆసాన్ చేస్తాడు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించి సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక.